ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ వల్ల మీకు ఏంటి, మీ ఒపీనియన్ ఏంటి, మీ అభిప్రాయం ఏంటి దీని మీద, మీ డిమాండ్స్ ఏంటి, అవి తెలుసుకోవడానికే కదా ఇక్కడ ఎంతమంది వచ్చి కూర్చుంది. మీరే రాకపోతే రేపు పొద్దున్న మళ్ళీ వచ్చి మాకు చెప్పకుండా చేస్తారంటారు కదా మీరు. 2000 మంది ఉన్న ఊర్లో గట్టిగా 50 మంది కూడా రాలేదు. దీన్ని నేను ఎలా తీసుకోవాలి అంటే కండక్ట్ చేయడానికి మాకు కూడా ప్రాబ్లంగానే ఉంటుంది. ఇంకా టైం ఇస్తే వస్తారా ఈరోజు? అవును, మధ్యాహ్నం భోజనం చేయడానికి వస్తారు కదా.
ಮತ್ತೆ ಕರೆಕಳ್ಸಿಗೆರೆ ಮುಂದೆ ರಿಸ್ಕ್ ಬಂದ್ರೆ ನಿಮಗೆ ಬರೋದು, ಸರ್ಪಂಚ್ಗೆ ಬರೋದು ಮೇನ್ ಫಸ್ಟ್. 6 గంటలకు కాదు, ఉన్నాడు ఊర్లో ఉన్నాడనే వస్తారు కదా.
ఎక్కడ వేరే ఊరు వెళ్ళిపోయారు అందరూ లేకపోతే?
ఈడే ఉన్నారు.
3 సార్, 2000 అంటే ఆ ఊరు ఒకటి, ఈ ఊరు ఒకటి, ఈ ఊరు మూడు ఊర్లు కలిసి 2000.
కొన్ని ఈ ఊరంతా ఏ హ్యాబిటేషన్ అంతా పంచాయత్ సెక్రటరీ ఉన్నారా?
అప్పుడు సాటింపు వేయలేదు, ఏమీ వేయలేదు, ఊరికనే రమ్మంటే ఎట్లా వస్తారు? ఒకే ఊరు అంత కలిసి 10 మంది లేము సార్ మమ్మ. రేపు ఏమైనా ప్రాబ్లం అయితే మన